మిధున రాశి వారు వారి సంతానానికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చదువు కోసం వారిని ఉత్తర దిశగా పంపించవద్దు. అలాగే ఉత్తర దిశ నుంచి వచ్చినటువంటి వివాహ సంబంధాలు కూడా వారికి చేయడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే గృహంలో సంతానానికి ఉత్తర దిశగా ఉన్నటువంటి గదులు చదువుకోవడానికి కానీ లేదా విశ్రాంతి పడుకోవడానికి కానీ కేటాయించవద్దు. అలాగే మిధున రాశి వారు తల్లి నుండి డబ్బును తీసుకోవద్దు, ఆమె ఆశీస్సులు తీసుకుంటే చాలు. మిధున రాశి వారికి సూర్య మంత్ర జపము, సూర్య నమస్కారము, సూర్య యంత్రధారణ వలన మంచి సహాయం ప్రాప్తిస్తూ ఉంటుంది. కుడి చేతికి మాణిక్యం 5 క్యారెట్లది ఉంగరం చేసి వ్రేలికి ధరించాలి. మిధున రాశి వారికి వారి సంతానానికి మరియు భార్యకు తూర్పు ఆగ్నేయ దిశలు చాలా మంచివి. అలాగే వారి సంతానానికి మరియు భార్యకు ఆకుపచ్చ రంగు వస్త్రాలు మేలును చేస్తాయి. మిధున రాశి వారికి దక్షిణ దిశ శత్రు దిశ, ఎరుపు రంగు శత్రు రంగు. వారి జన్మ దిశ పశ్చిమ దిశ. పదునైన ఆయుధాలతో జాగ్రత్తగా ఉండాలి. వీరికి 6వ స్థానం శత్రుస్థానం కాబట్టి వేగంగా డ్రైవింగ్ చేయకూడదు. వీరికి 11వ స్థానం లాభస్థానం, అందువలన కుజుని వల్ల కొంత లాభం కూడా ఉంటుంది. అందువలన దక్షిణ దిశగా నష్టం 40%, లాభం 60% ఉంటుంది. అలాగే శత్రుత్వం 40%, మిత్రత్వం 60% ఉంటుంది. ఈ విధంగా కూడా రెండింటినీ కలిసి అనుభవించవలసి వస్తుంది. గురుని నక్షత్రాల్లో జన్మించిన వారిని భాగస్వాములుగా పెట్టుకోండి. శివుడు, గణపతి లేక గురువు వీరి ప్రతిమలను మట్టితో చేసినవి నైరుతిలో పెట్టుకోండి. మట్టి కదా అని బాధపడవద్దు. ప్రతి దిశకి ఉండే సహజ ధర్మాన్ని పెంచే పని చేయవచ్చు. శనికి 8, 9 స్థానాలు వస్తాయి. ఇనుప సంబంధమైన వస్తువులతో వ్యాపారం చేయవద్దు, నష్టం వస్తుంది. శని మంత్రం జపించండి, ప్రతిరోజు భాగ్యం కలిసి వస్తుంది. లేత నీలం రంగు బట్టలను వాడండి. అయితే ఈ రంగుతో వస్త్రాలు ధరించి ఉద్యోగస్తులు ఆఫీసులకు వెళ్ళవద్దు. వృత్తి చేసేవారు పని స్థలానికి వెళ్ళవద్దు. ఉద్యోగం, వృత్తి రెండూ కూడా దెబ్బతింటాయి. శనికి అష్టమ స్థానం వలన తోళ్ల ఉపయోగిస్తే, అంటే లెదర్ బ్యాగ్స్, లెదర్ పర్సు ఉపయోగిస్తే ప్రమాదాలకు దారితీస్తుంది. అలాగే 8వ స్థానం 7వ స్థానానికి ప్రక్క స్థానమే కదా, అందువలన తోలు బెల్టులు కూడా వీరు వాడరాదు. మిధున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయడం అవసరం. చాలా వరకు శత్రుత్వం నుండి రక్షిస్తుంది. అప్పుడప్పుడు వీరు పెసలు దానం చేయడం వలన మేలు జరుగుతుంది. మట్టి పాత్రలో పాలు నింపి నిర్జన స్థలంలో పాతి పెట్టాలని లాల్ కితాబ్ చెప్తుంది.